Hi friends, welcome back to our channel Sukiranya vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. ఈరోజు భోగి కదా, సో భోగి రోజు మేమైతే ఎలా ఎంజాయ్ చేస్తున్నాము ఏంటి అనేది నేనైతే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో అందుకని అలా వీడియో అయితే తీస్తున్నాను అనమాట. నా వీడియో చూసి కంటే ముందు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సో ఇంకా ఈ వీడియో వచ్చేసి భోగి రోజు వీడియో అనమాట అండి. సో నేనైతే 1 వీక్ అయితే లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఎందుకు అని అంటే మాత్రం ఇక్కడ నేను భోగి అయిపోయిన వెంటనే మరుసటి రోజు మేము సంక్రాంతి రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. సో ఇంకా అక్కడ నాకు వైఫై కనెక్షన్ అది లేదు. సో అందుకే కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. అక్కడ తీసిన వీడియోస్ అన్నీ కూడా నేను ఇప్పుడు పోస్ట్ చేస్తాను. సో ఇంకా భోగి రోజు ఎర్లీ మార్నింగే పాపను లేపేసి పాపకి తలస్నానం అది చేయించామన్నమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత నేను వచ్చేసి బయట ఇలా చిన్న ముగ్గు అయితే వేసి పూల రేఖలతో రాశాను హ్యాపీ భోగి అని చెప్పేసి. సో ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత మేము కూడా రెడీ అయిపోయి ఇంక వెళ్తున్నాము. భోగి మంట దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. సో అక్కడ పాప చేత భోగి పిడకలు అంటారు కదా, సో అవైతే వేయించేసి చక్కగా తిరిగి ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి మా పాప ఎలా ఆడుతుందో వాళ్ళ డాడీతోటి. దానికి స్నానం కోసం పెట్టిన బాత్ టబ్ని ఎలా యూస్ చేస్తుందో చూడండి. అది చాలా అంటే చాలా అల్లరి నేర్చేసిందండి. అస్సలు ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండట్లేదు. ఇక్కడ నేను వచ్చి వీడియో తీస్తున్నానని నువ్వు పో నువ్వు పో అని అంటుంది నన్ను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఈ పెసరట్లు అయితే వేస్తున్నాను నేను మా ఇంట్లోనే రోజు. అంటే భోగి రోజు ఎప్పుడు అట్లు వేసుకుంటాము, అందుకని పెసరట్లు అయితే వేస్తున్నాను అనమాట ఇక్కడ.
ఈరోజు మా ఇంట్లో పెసరట్లు. మీరేమనుకున్నారు కామెంట్ చేయండి. అమ్మ మా బుడ్డదో పరిగెత్తుకుని వస్తుంది. ఓకే,
ఇంకా మార్నింగ్ టిఫిన్స్ అవి చేసేసి లంచ్ అది అన్నీ చేసిన తర్వాత ఈవినింగ్ పాపకైతే భోగిపళ్ళు అయితే పోసామన్నమాట. సో ఇంకా అలా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ పిలిచి భోగిపళ్ళు అయితే పోసాము. చాలా అంటే చాలా బాగా జరిగింది పాపకి భోగిపళ్ళు. ఇది మూడోసారి అయితే భోగిపళ్ళు పోస్తున్నాం అనమాట. 1-2 సార్లు పోసినప్పుడు అయితే నేను వీడియో తీయలేదు, అప్పుడు నాకు ఛానల్ కూడా లేదనమాట. సో అందుకని ఇప్పుడైతే నేను పోస్ట్ చేశాను. అలాగా అత్తయ్య మామయ్య అందరూ, మా అత్తయ్య గారు మామయ్య గారు అండ్ మా పెద్ద అత్తయ్య పెద్ద మామయ్య అందరూ వచ్చారనమాట. సో వచ్చి చక్కగా భోగిపళ్ళు అయితే పోసారు. సో చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము ఆ రోజు మాత్రం. సో ఇంకా భోగిపళ్ళు అవి అన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అలా కూర్చుని అందరం ఇంకా హౌసీ అయితే ఆడుకున్నాం అనమాట.
సో హౌసీ కూడా ఆడేసుకున్న తర్వాత ఇంకా ఎవరింటికి వాళ్ళకి <laughs> చలో జావ్ అన్నట్టు అయిపోయిందనమాట. సో మా భోగి అయితే మేము ఇలా ఎంజాయ్ చేసాము. మీరు ఎలా ఎంజాయ్ చేశారన్నది కామెంట్ చేయండి. సో ఇది ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే కనుక like, share and subscribe. Okay friends, thanks for watching. Bye bye.